ఫోన్ ట్యాపింగ్ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వం సిట్ పేరుతో కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు మేడ్చల్ జిల్లా బీజేపీ పార్టీ జిల్లా కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి. షాపూర్ నగర్లోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ కేసులో తన ఫోన్ సైతం ట్యాప్ చేశారని, ఈటెల ముఖ్య అనుచరుడుగా ఉన్న నన్ను ఈ నెల ఇరవై ఒకటిన సిట్ విచారణకు రమ్మని ఆదేశించగా వెళ్లి హాజరయ్యానని తెలిపారు. పదేళ్ల కాలంలో కేసీఆర్ నియంత పాలన చేసి ఎంతో మంది వ్యక్తిగత జీవితాలను ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. రాజకీయ నాయకుల ఫోన్లను కాకుండా పలు రంగాలకు చెందిన ప్రముఖుల ఫోన్లను సైతం ట్యాప్ చేసి కేసీఆర్ రాక్షస ఆనందం పొందారని మండిపడ్డారు.
వారి ఇంట్లో ఉన్న భార్యలు కూడా ఫోన్ ట్యాప్ చేసిండని వార్తలు వస్తున్నాయి. నిన్ననే Jubilee Hills police station A C P గారు రమ్మంటే పోయాను. వారు ఈ యొక్క నోటీసు తీసుకొని వెళ్ళాను. ఈ నోటీసు ఇచ్చారు. దాని ప్రకారం మా యొక్క వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. మేము గత హుజురాబాద్ ఎలక్షన్స్లో నుంచి జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు మా యొక్క ఫోన్ ట్యాపింగ్ ఉన్నాయి. మేము ఏం మాట్లాడుతున్నది, మేము ఎక్కడ తిరుగుతున్నది కూడా లొకేషన్తో సహా సీడీఆర్లో ఉన్నాయి. వాళ్ళు గవర్నమెంట్ మారిన తర్వాత ఎంతైతే డాటాను ధ్వంసం చేసిండో మిగిలిన డాటా ప్రకారం ఈ యొక్క మాకు నోటీసు ఇచ్చిన తర్వాత వారి యొక్క డాటా, మా ఫోన్ నెంబర్లు, ఎవరెవరితో మేము మాట్లాడింది ఏంది, ఎవరెవరు ఫోన్ చేసింది, ఇదంతా ఉంది. అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈ విధమైన దాడి చేయడం జరిగింది. ఆ రోజు బై ఎలక్షన్స్లో ఈటల రాజేందర్ గారు గెలవద్దనే ఉద్దేశంతో వారిపైన అనేక రకాల ఒత్తిళ్లు తీసుకొచ్చి అనేక రకాల ఫోన్ ట్యాపింగ్ చేసి.